వల్ల పరమాత్మపై ప్రేమ పెరగాలి, ఆయన తప్ప మరొకటి లేదనే దృఢభావం కలగాలి. దాని పేరు భక్తి. దానివల్ల లభిస్తోంది ముక్తి. ఇది శాండిల్యుడు భక్తి సూత్రాలు చెప్పిన మాటను ఇక్కడ అన్వయించడం జరుగుతున్నది. మొత్తానికి విశ్వమంతా విశ్వేశ్వరుడిగా చూసే ఒకానొక జ్ఞాన కోశం రుద్ర నమకం అండి ఇక్కడ. కనుక పర్జన్యాత్మకుడైన రుద్రుని చూసాం, ఆఖరి బురదల్లో వాటిలో ఉన్న రుద్రుని చూసాం. ఇలా అనుకుని మీరు ఎక్కడికి వెళ్తే బురదలో కాలేసినా జారిపోంటారు, తెలుసా మీకు? శివుణ్ణి అలా అనుకుని కానీ మీరు ఎక్కడికైనా వెళితే అన్ని చోట్ల ఆయన ఉన్నాడు అన్నావు కనుక అన్ని చోట్ల నుంచి రక్షిస్తాడు. ఇది రుద్రుల యొక్క స్పెషాలిటీ అండి. అందుకే ఎక్కడుంటావయ్యా అంటే పథీనాం పతయే నమః ప్రపచ్ఛాయ చ కిగుంశిలాయ చ కింశిలాయ చ. అది ఇక్కడ ప్రపచ్ఛాయ చ అంటే మంచి పదును చేసి చదును చేసిన వీధుల్లో ఉన్నవాడు. దారులు ఎన్ని రకాల ఉంటాయో రుద్రం చెప్తుంది. ప్రపచ్ఛాయచ అంటే మంచి రథములు మొదలైనవి కూడా వెళ్ళడానికి పనికొచ్చే మార్గములు, హైవేస్ అండి ప్రపచ్ఛాయచ. అలాగే కేవలం రాళ్లతో వాటితో కూడిన మార్గములు కొన్ని, బురదలతో ఉన్న మార్గములు కొన్ని, కొన్ని కేవలం అడుగులకు సరిపోయే మార్గాలు ఉంటాయట. ఇన్ని రకాల దారుల్లో ఉన్న శివునికి నమస్కారం. ఇలా అనుకునేవాడు వెళ్తే ప్రతి చోట శివుడు రక్షిస్తాడు. అయితే ఇదేదో అన్వయించి చెప్పే చమత్కారం కాదు, మంత్రశాస్త్రంలో దారుల్లో కాపాడే శివుడి మంత్రం ఒకటి ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడూ ట్రాఫిక్కుల్లో రోడ్లలో నడుస్తాం కనుక ఇలాంటి మంత్రాలు అవసరం అండి. ఆ మంత్రం పేరు పతిషద్రుద్ర మంత్రం. పతిషత్, అక్కడ సా అనే మాట షత్ అయింది. పథి అంటే మార్గమునందు ఉండే రుద్రునికి సంబంధించిన మంత్రం. ఆ మంత్రం ఒకటి ఉందిలేండి బీజాక్షరాలతో, అది ఎందుకు భావం తెచ్చుకుందాం. పతిషద్రుద్ర మంత్రం. ఆ పతిషద్రుద్ర మంత్రములన్నీ దీంట్లో సారములు, ఎందులోవి? రుద్రంలోవి. కనుక రుద్రంలో కొన్ని మంత్రములు మీ దారుల్లో కాపాడతాయి. ఇది చాలా అవసరం అండి ఈ రోజుల్లో. ఇంత డెవలప్ అయిపోయింది కదండి, మంచి మంచి రోడ్లు వచ్చి, ఆ రోజుల్లో అయితే పెద్ద రోడ్లు లేవు కనుక ఈ మంత్రాలన్నీ ఇప్పుడు ఇంకా అవసరమని నేను చెప్పక్కర్లేదు. ఎందుకంటే మామూలు రోడ్లో వెళ్తే ఎలాగో వేగం తగ్గే ప్రయాణం చేస్తాం కానీ ప్రమాదం లేదు. మంచి రోడ్డు అనగానే ఇంకా వేగం పెంచుతాడు, దానివల్ల ఎన్ని ప్రమాదాలో తెలిసేది కాదు. అయితే ఇవన్నీ కూడా పోగొట్టగలిగే శక్తి. అందుకే ఈశ్వర స్మరణ చేసుకోవడం ఎప్పుడూ క్షేమమేనండి. పరిషద్రుద్ర మంత్రం. మానస సరోవరం మొదలైన ప్రయాణాలు చేసేటప్పుడు ఏ ఇబ్బందులు కలగకుండా కేవలం ఈ మంత్రం జపం చేసి బాగుపడ్డ వాళ్ళు నా నేను ఎరుగుతున్నాను. అలాంటివి ఉంటాయి. అలాంటి పరిషద్రుద్ర మంత్రములు ఇందులో దాగి ఉన్నాయి. పథీనాం పతయే నమః, పథములకు ప్రభు అయినవాడు. అయితే దారులు దారులు అన్నాం కనుక రోడ్ల గురించి భలే చెప్పారండి రుద్రం అంతా చెప్పింది. మరి మీరే చెప్పారు కదండి, మీరు అనొచ్చు. దారులంటే ఏమిటి ఇది ఆలోచించండి. నాకు అప్పుడు ఏ దారి తోచలేదండి. ఈ మాట చాలాసార్లు అన్నారు మీరు. ఏ దారి తోచలేదంటే అర్థం మనస్సుకు కూడా దారులు ఉన్నాయి. ఒక సమస్యకు పరిష్కారం మీరు ఆలోచిస్తారు, సూటైన పరిష్కారం దొరికిపోతుంది, అది ప్రపచ్ఛాయచ. కొన్ని అంతు చిక్కట్లేదు, కష్టం ఆ ఆ మార్గంలో పరిష్కరిస్తే, అప్పుడు అది ఇరుకు మార్గాలు.
కొన్ని చోట్ల వెళ్ళడానికి భయమే, ఎందుకంటే కంటక మార్గాలు, రాళ్ల మార్గాలు, అలాగే మన ఆలోచనలు కూడా రకరకాల దోవలు. అంతేకాదు, ఒక పని సాధించాలంటే ఎన్నో మార్గాలు ఉంటాయి. ఏ మార్గంలో వెళ్తే ఏమవుతుందో మనకు తెలియదు. ఇక్కడ బుద్ధికి ఈ మార్గం సరైనదని స్ఫురించాలిగా, స్ఫురింపజేసేదే దైవం. తెలుసుకోండి, దైవం అంటే స్ఫురణ, స్ఫురణయే దైవం. ఎదురుగా పది తోవలు ఉన్నాయి, దేంట్లో వెళ్ళాలి నీకు తోచట్లేదు, ఆఖరికి ఏం చేస్తావు? ఏదో విధంగా అడుగేస్తావు. ఆ వేసిన అడుగు సరైనది కావాలా? అక్కడున్నాడు భగవంతుడు.